నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప జిల్లాలో కనుమని రీతిలో ఇక్కడ అయ్యప్ప స్వాములకు భిక్షదానం జరుగుతుంది. అది ఏంటి, ఎక్కడ జరుగుతుంది, ఏంటి అనేసి ఇక్కడ ఉండే స్వాములు అడిగి నమస్తే, మేము ఎస్బీ న్యూస్ నుంచి వచ్చాము.
ఈ
ఇక్కడ గుడి ఎక్కడ ఉంది, ఏంటి, ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఒకసారి మాకు.
ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో మన వినాయకుని గుడి ఎదురు సందులో మన లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టి ఈ గుడి చాలా పవిత్రంగా 2 సంవత్సరాలు కష్టపడి దీనికి అప్రూవల్స్ కానీ దేవాదాయ శాఖతో వారి విరాళం కానీ భక్తుల నుంచి చాలా శ్రమపడి విరాళాలు సేకరించి సీతారామ స్వామి, ఆంజనేయ స్వామి మరియు వెనక స్టోర్ రూము మరియు పెళ్లిళ్ళ కోసం కూడా వసతి, తర్వాత ఈ మధ్యనే కాలభైరవ విగ్రహాలు పూర్తి భక్తిభావంతో అంకితంతో వారి శిష్య బృందము మరియు లక్ష్మయ్య గారు మరియు మిగతా భక్తులు కలిసి ఇక్కడ చేస్తూ గత కార్తీక మాసం మొదలు నిర్విరామంగా ఇక్కడ అన్నదానం జరుపుతూ భక్తులకు మరియు వీధిలో అయ్యప్ప భక్తులు మరియు ఈ కాలనీలో ఉండే వాళ్లకు ఆయన ప్రీతిపాత్రుడై ఎంతో సేవ చేస్తున్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ఈ గుడి అధ్యక్షుని అడిగి తెలుసుకుందాం, రేపు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి ఏంటి అనేసి ఒకసారి తెలుసుకుందాం.
కార్యక్రమాలు.
నమస్తే, మేము ఎస్బీ న్యూస్ వచ్చాము. రేపు మనకి ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
నమస్తే స్వామి. ఈ గుడి నిర్మాణం చేసుకున్నాం. కోదండ స్వామి రామాయణంలో కోదండ స్వామి దేవస్థానం అని ఒకటి గుడిని నిర్ణయించడం జరిగింది. రాముడు వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ జరిగింది. విఘ్నేశ్వరుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి. ఈ మధ్య కాలంలోనే రవిస్వామి వచ్చిన తర్వాత మన తర్వాత వచ్చేసి శివుణ్ణి, పార్దేవిని, కాలభైరవ స్వామి. కాలభైరవ ఎక్కడా లేడు. ఈ క్షేత్రంలో కాలభైరవ జీవితం జరిగిందని 10 మంది సేవ కోసం చేయడం జరిగింది. నవగ్రహాలు జీవితం జరిగింది. అన్ని కోరికలు పూర్తయినాయి స్వామి. ఒక ఇచ్చే దాతలు ఏమన్నా ఉన్నా కూడా కళ్యాణ మండపం ఒకటి తెరవాలి స్వామి. అది కూడా త్వరలో అందరి సహకారంతో పూర్తి చేస్తామనుకుంటున్నాం. వెనక చిన్న చిన్న పిల్లలు చేసుకునే ఇల్లు రూములు అవి ఏర్పాటు చేస్తాం స్వామి. పిల్లి కొడుకు పిల్లి రూము, పైన రూము, తర్వాత ఆఫీస్ రూమ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క 40 సంవత్సరాలు 41 రోజుల్లో ఈ కార్తీక మాసంలో 41 రోజులు అన్నదానం కార్యక్రమం చాలా అని ఒక రవిస్వామి నేను సంకల్పం చేసుకున్నాము. అందరి తరఫున, అందరు దైవాల అందరి తరఫున, మా ఫ్రెండ్స్ తరఫున, మా దోస్తుల తరఫున అందరు ఈ రోజు దామోరెడ్డి గారు కూడా భిక్ష చేయడం జరిగింది. వాళ్ళ తరఫున ఇద్దరు వచ్చినారు. వాళ్ళకు ఆయాచరణ ఉండాలని, ఆ దేవుడు వెలువెలుపులా ఎంతమంది దీవించాలని అన్ని విధాలా కోరుకుంటున్నాను. ఇక్కడ గతంలో ముందు స్వాములు ఎంతో మంది దానం చేసినారు, అన్ని చేసినారు. ఇప్పుడు గత రేపు జరిగబోయేదో 18వ తారీఖున 4 గంటలకు ఇక్కడ నుంచి తర్వాత మనము ఇది కలశ పూజ పెట్టుకుని సేవ జరుగుతూ ఉంది. ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుని సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర నుంచి, తర్వాత హౌసింగ్ బోర్డు శివాలయం దగ్గర నుంచి, హౌసింగ్ బోర్డు రామాలయం దగ్గర నుంచి పోయేసి వై జంక్షన్ వరకు పోయేసి, ఓం శాంతి బోర్డులో పోయేసి రోడ్డు నెంబర్ 20లో నుంచి మళ్ళీ బయటకు నిరంజన్ నగర్ పోయి ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి వచ్చి స్వామి సన్నిధానం చేరుకుంటాడు. అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ ఈ పరిసరాల్లో ఇక్కడ రామాలయం కట్టించినటువంటి శ్రీ లక్ష్మయ్య గారికి మరియు కమిటీ సభ్యులకు మా కృతజ్ఞతాభివందనములు మరియు నమస్కారములు. ఎందుకంటే ఈనాడు ఇంత ప్రబలంగా జరుగుతూ ఉందంటే ఇక్కడ వేసినటువంటి పునాది రాయి మంచిదేమో అని అనిపిస్తా ఉంది. అంతేగాక ఒక్క రామాలయంలో సకల దేవతలను కొలువుండేట్టుగా ఈ లక్ష్మయ్య గారు చేశారు అన్నమాట. మరియు ఏమిటి అంటే ఇక్కడ ఆ పునాది రాయి నుంచే ఈ గుడి ఓపెన్ అయి అంటే ప్రారంభోత్సవం జరిగి దాదాపుగా 3 నెలల కాలంలోనే అత్యంత ప్రజాదరణ పొందింది. కొన్ని రోజుకు కొన్ని వందల మంది అయ్యప్ప స్వాములు ఇక్కడికి వచ్చి భోజనాలు చేస్తూ ఉన్నారు అంటే అది ఈ గుడి యొక్క మహత్యము అని మేము చెప్పగలము అన్నమాట. అంతేగాక ఓర్పుగా నేర్పుగా ఇక్కడ ఎంతసేపు అయినా సరే ఇక్కడ సరైన వంటలు వండించి ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టిస్తున్నటువంటి ఈ లక్ష్మయ్య గారికి మరి అతని కుటుంబ సభ్యులకి మరియు కమిటీ సభ్యులకు ఇక్కడ సొంతంగా సేవ చేస్తున్న వారందరికీ కూడా ఈ పుణ్యఫలము దక్కుతుంది అని మేము అనుకుంటున్నాము. అంతేగాక అర్చకులు కూడా చాలా బాగా మంచిగా చేస్తారని వచ్చిన వాళ్ళందరికీ పొద్దున్నే ఫస్ట్ ఎంతమంది వచ్చినా కూడా ఒక్కొక్కరికి ప్రత్యేకంగా ఇక్కడ శివునికి అభిషేకం చేయించబడును. ఆ తర్వాత హోమాలు చేయిస్తూ ఉన్నారు. ఆ తర్వాత రాముల వారికి, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, వినాయకునికి అన్ని రకాల పూజలను ఇక్కడ సకలముగా బాగా నెరవేరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రతిరోజు ఆహ్వానిస్తున్నారు. ఎవరు దాతలు ఏమి అన్నం పెట్టించినా పెట్టించకపోయినా భోజనం ఇక్కడ ధర్మకర్త తానే స్వీకరించి అన్ని రకాలుగా ఇక్కడ అందరికీ భోజనాలు చేస్తున్నాడు. కాబట్టి ఇది ఇంకనూ దినదిన ప్రవర్తమానం చెందాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కడప నగరం నందు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కోదండరామ స్వామి దేవాలయం నందు రేపు సాయంత్రం కలశ పూజ. ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుండి సుబ్రహ్మణ్య స్వామి గుడి మహావీర్ సర్కిల్ నుంచి అక్కడి నుంచి మన బస్టాండ్ రూటుకు, అక్కడి నుంచి ఓం శాంతి నగర్కు రోడ్ నెంబర్ 20 నుంచి ఓం శాంతి నగర్లో ఇక్కడికి గుడికి చేరుకుంటుంది. నిరంజన్ నగర్ కాలనీ మీదుగా కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ కలశ పూజను మహోత్సవాన్ని చూడవలసిందిగా కోరుతున్నాము. అట్లే ఇక్కడ ఉండే దేవాలయంలో కోదండరామ రాముల వారు అయితేమి, శ్రీకాళహస్తి స్వామి అయితేమి, అమ్మవారు అయితేమి, కాలభైరవుడు అయితేమి, నవగ్రహాలు అయితేమి, దీనంతటికీ కూడా భక్తులు వచ్చేసి వాళ్ళ విధి విధాలుగా సేవలు చేసుకుంటున్నారు. ఈ గుడి నందు మా అన్న లక్ష్మయ్య గారు కానీ, స్వామి పూజారి రవి వర్మ గారు కానీ ఆధ్వర్యంలో మేము అన్ని విధాలుగా స్వామివారికి సేవలు చేస్తున్నాం. భక్తులను కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా తమ్ముడు
హిందూ బంధువులు
ప్రతి ఒక్కరు హిందువులందరూ కూడా వచ్చి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. రేపు కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం స్వామి.
కార్యక్రమం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.